అధ్యక్షులుగా వచ్చినటువంటి గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా గౌరవ వైస్ ఎంపీపీ గారికి, మరి గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం విద్యా పరంగా ప్రభుత్వం యొక్క మంది పాస్ కావడం జరిగింది. ఈ విధంగా ఎస్ఎస్సి రిజల్ట్స్లో మంచి ఫలితాలు మనకి సాధించడం జరిగింది. తర్వాత ఈ మధ్యలో కొత్తగా మన ప్రభుత్వం ఒక పాఠశాల సౌకర్యార్థం అమ్మ.
కూడా అంతే మంది వస్తున్నారు, 291. బాలింతలు 327 మంది ఉన్నారు. 324 మంది ఫుడ్ తీసుకోవడం జరిగింది మనకి. 7 to 3 year వాళ్ళు వచ్చేసి 1575 మంది, 3 to 6 వాళ్ళు వచ్చేసి 1650. ఓన్ బిల్డింగ్స్ 28 ఉన్నాయండి. నెక్స్ట్ రెంట్ బిల్డింగ్స్ 5 ఉన్నాయి, రెంట్ ఫ్రీ బిల్డింగ్స్ 7 ఉన్నాయి. అంగన్వాడీ టీచర్ పోస్టులు 2 వేకెంట్ ఉన్నాయి.
ఇక్కడ ఇందాక మన ఎంపీపీ గారు ఒక డౌట్ వ్యక్తపరిచారు. అది డౌట్ ఏంటంటే యూట్యూబ్లలో అంత రోమన్ అవుతున్నది, కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు ఎవరైనా హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పేసి మేము కూడా చూసాము. అది హార్ట్ వెజల్స్లో బ్లడ్ క్లాట్ అయిపోయి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చాలా దుష్ప్రచారాలు జరిగినాయి. కాబట్టి దానికి భయపడాల్సిందేం లేదు. కోవిషీల్డ్ నేను కూడా తీసుకున్నాను. నేను నవపేట మండలం నేను ఫస్ట్ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నది నేనే తీసుకొని మిగతా వాళ్ళకు ఇచ్చినాము. అయితే కోవిషీల్డ్తోని దానికి వివరణ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీ వాళ్ళు వివరణ ఇచ్చారు. 1 లక్ష మంది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళ లోపల 7గురికి మాత్రమే దీని సైడ్ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా ఒక 3 మంత్స్ లోపల వాళ్ళకు అది దుష్ప్రభావం అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎట్లాంటి ప్యానిక్ అంటే ఎట్లాంటి భయాందోళనకు దిగాల్సిన అవసరం లేదు. మనం అందరం కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాం. అప్పుడు తీసుకుంటేనే మనం ఎన్ని రోజులు మన అంటే ఈ కోవిడ్ వ్యాధి నుంచి మనం జాగ్రత్త పడ్డాం. కాబట్టి మనము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అంటే దేనికి అంటే మనం కోవిషీల్డ్ తీసుకున్నాం కదా అని చెప్పేసి భయంతో ఇప్పుడు మనము ముందరికి వచ్చి అంటే భయం భయం ఎప్పుడు మన హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేసి భయపడకుండా దీన్ని వివరణ ఇచ్చారు, కంపెనీ వాళ్ళు వివరణ ఇచ్చారు. నేను అది తీసి మీకు పంపిస్తాను. అది మన గ్రూప్లో కూడా పెట్టండి. మన పిఎస్సి తరపు నుంచి ఇంకా వివరాలు మా రాజేశ్వర్ గారు చెప్తారు.
ఏ సైడ్ ఉంటుందో ప్రాబ్లం ముందు రెక్టిఫై చేస్తాం.
లాంగ్ ఉన్న ఎడపల్లి నుంచి జైతాపూర్ ఫీడరు మాకు ఎడపల్లికి లాస్ట్కి వచ్చే వరకు లాంగ్ ఎక్కువ అవుతుంది. దానికి ఏదైనా డిస్టర్బ్ లేకుండా ఏదైనా సబ్ స్టేషన్ చేయమని.
సార్, ఈ సబ్స్టేషన్ వాస్తవంగా చెప్పాలంటే ఈ సబ్స్టేషన్ 90 అయింది సార్. అప్పుడు పెట్టుకుంటే ఆ డీటెయిల్ మీద లోడింగ్ తగ్గుతుంది సార్. ఇంకోటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి సార్, నోట్ చేస్తాం.
సార్, జైతాపూర్ తెలుస్తలేదు.
ఏది ఫేస్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది.
కేబుల్ జాయింటింగ్ కిట్ మొత్తం కాలిపోయింది ఇక్కడే. స్పెషల్ కాంట్రాక్టర్ తోటి ఇప్పుడు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
అదే మరి డిస్టర్బ్ అవుతుంది. మనం వేరే ఫీడర్కి ఇచ్చినప్పుడు మళ్ళీ మనకు లైన్లు మార్చుడు చేసుడు అదంతా మాకు తెలియకుండా ఉంటుంది నార్మల్ టైము.
అదే సార్, అందుకే ప్రాబ్లం ఏమైందంటే రిలీజ్ చేసాము పోయిన నెల, ఇంకా 7 పెండింగ్ ఉన్నాయి. ఈ నెల ఇంకో 3 రిలీజ్ చేస్తాము. దయచేసి ఇప్పుడు ఉన్న దానికి ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటే ఈ ఇంటరప్షన్స్ బాగా అవుతున్నాయని చెప్పేసి మనం 30 ఏబీ స్విచ్, 9 ఏబీ స్విచ్లు పెడుతున్నాం సార్. ఎక్కడైనా ఇంటరప్షన్ వస్తే ఆల్రెడీ 30లో 12 వర్క్ అయిపోయాయి, ఇంకా 18 కూడా వర్క్ ఆర్డర్ తీసుకున్నాము. లైన్ ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ సబ్స్టేషన్ నుంచి హ్యాండ్ లిఫ్ట్ చేసి లైన్లోనే ఆ ఏబీ స్విచ్ ఓపెన్ చేసి ఫాల్ట్ త్వరగా ఐడెంటిఫై చేసే ఏర్పాటు చేస్తున్నాం సార్. వన్ సైడ్ అయినా ముందు ఒక సైడ్ రెక్టిఫై అయిపోయాక ఇంకో సైడ్ వర్క్ టేకప్ చేస్తున్నాము. అట్లనే ఇప్పుడు ప్రతి నెల 4 ఫీడర్లు తీస్తున్నాం. సబ్స్టేషన్ నుంచి ఒక్కొక్క ఫీడర్ తీసుకొని ఆ ట్రీ కటింగు, లీన్ పోల్స్, ఇటు మధ్యలో ఏమైనా ఇంటర్ పోల్స్, ఈ ట్రీ కటింగ్ అనేవి చేసేస్తాము. ఇంటర్ పోల్స్ అనేవి ప్రపోజల్స్ పంపిస్తున్నాం సార్.
విద్యుత్ శాఖ ఎలక్ట్రిసిటీ ఎంపీపీ గారు, గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సొసైటీ చైర్మన్లు, అలాగే గౌరవ స్పెషల్ ఆఫీసర్సు, అధికారులు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇది సర్వసభ్య సమావేశం. ఇది సాధారణంగా చివరిది, ఇంకా అవసరమైతే ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ అధికారి కూడా వచ్చి సకాలంలో ఈ సమావేశంలో పాల్గొని సుదీర్ఘంగా చర్చించి ప్రజలకు మెరుగైన సౌకర్యాల గురించి, మండల డెవలప్మెంట్ గురించి ఎన్నో విషయాలు చర్చించడం జరిగింది. దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఎంపీటీసీ సభ్యులు, సొసైటీ చైర్మన్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మండల అభివృద్ధి కోసం తోడ్పడినటువంటి అధికారులు, అలాగే అనధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని విషయాలు చర్చించడం జరిగింది. దాంట్లో విద్యాశాఖ సంబంధించిన విషయంలో దాదాపు 90+ ఉత్తీర్ణ శాతం తీసుకురావడం విద్యాశాఖ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి కూడా, గ్రామీణ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. అంతేకాదు ఆర్డబ్ల్యూఎస్ కానీ ప్రతి మిషన్ భగీరథ ప్రతి గ్రామానికి కూడా 1-2 చోట్ల తప్పితే మినహాయిస్తే అన్ని గ్రామాలకు కూడా నీళ్ళు అందడం జరుగుతూ ఉన్నది. అలాగే ఐకేపీ, శిశు సంక్షేమ శాఖ పిల్లలకు కానీ, బాలింతలకు కానీ, లేకపోతే ఇండివిజువల్ లోన్స్ కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సక్రమంగా పనిచేసి అన్ని లబ్ధి ఆ గ్రామాలలో లబ్ధి చేకూరే విధంగా పనిచేయడం అభినందనీయం. ప్రతి డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
75,000 sanction water tank దానికి
ఏమొస్తుంది సార్ దానికి? tank వాటర్ లేవు, చూద్దాం నేను.
అంటే బోర్లు కొత్తగా వేయడానికి లేదు సార్, దీనిలో ప్రయోజనం కొత్త బోర్లు వేసుకోవడానికి లేదు, పాత బోర్లను ఫ్రెష్ చేసుకోవడానికి సౌకర్యం లేకపోతే ఇబ్బంది అవుతుందని ఫస్ట్ అది టేకప్ చేశారు చాలా పాఠశాలలు అన్ని మండలాలు.
అది చేస్తాం సార్. స్పెషల్గా నేను అడిగేది డ్రింకింగ్ వాటర్ విషయం.
డ్రింకింగ్ వాటర్ది దానికి స్పెషల్గా
ఎట్లా సార్?
చెప్పాల్సింది సార్. అంటే ఇప్పుడు ఏమైంది, ఎలక్షన్ కోడ్ ఉందని.